సంగారెడ్డి జిల్లా సదాశివపేట మున్సిపాలిటీలో దొంగ ఓట్ల వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికల కోసం ప్రకటించిన ఓటర్ల జాబితాలో భారీ స్థాయిలో అక్రమాలు జరిగినట్లు పట్టణ కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. మున్సిపల్ పరిధిలోని వివిధ వార్డుల్లో స్థానికేతర వ్యక్తుల పేర్ల ఓటర్ల జాబితాలో చేర్చారని, ముఖ్యంగా నాలుగో వార్డులో ఆరు వందల యాభై, ఆరో వార్డులో నాలుగు వందలు పదకొండు మరియు ఇరవై నాలుగు వార్డుల్లో రెండు వందల యాభై చొప్పున దొంగ ఓట్లున్నాయని వారు ఆధారాలతో సహా బయటపెట్టారు. ఈ అక్రమ ఓట్లను తొలగించి బాధ్యులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేశారు. పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు ఈ అక్రమాలపై పూర్తిస్థాయి సమాచారాన్ని అధికారులకు అందజేశారు. రాబోయే ఎన్నికల్లో ఈ దొంగ ఓట్లను కట్టడి చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
జరంటే జరంటే
ఎంతకోండి ఎంతకోండి
జర అన్నాను.
ప్రతి వాళ్ళు మేము ఇచ్చినాము అంటే మీరే ప్రశాంతత చెడగొట్టకుండా దొంగ వాటిని ఎవరు రావద్దు. మీ మీరుంటే మేము మేము చెప్పొద్దు. సదా
ఓకే సరే సరే.
పట్టణంలో జరగబోయే పురపాలక సంఘ ఎన్నికలలో ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి. ఎందుకంటే మేము సర్వే చేసిన ప్రకారము ప్రతి వార్డు లోపట గత పది సంవత్సరాల నుండి దొంగ ఓట్లు చేయించడం జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము, ఎన్నికలు అనేది ప్రతి ఒక్కరి హక్కు. దొంగ ఓటు చేయడము పద్ధతి కాదు, నేరమవుతుంది. అదేవిధంగా ఈరోజు మన మండలాధికారి గారికి, మన పట్టణ సిఐ గారికి, పురపాలక సంఘం కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. గతంలో కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేసి మా నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి, నిర్మల జయప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ముఖ్యంగా మా పట్టణ చేత కోరేది ఏంటంటే, మీరు శాంతి భద్రతలు కాపాడుకుంటూ దొంగ ఓట్లు పడనీయకుండా మీరు ముందు జాగ్రత్త చర్యగా హెచ్చరించాలని చెప్పేసి మేము వారికి కోరుతున్నాము. ముఖ్యంగా మన మండలాధికారి, కమిషనర్ గారు వారికి విజ్ఞప్తి, తప్పకుండా మీరు వారిపై చట్ట చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.